హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సాంబార్ రైస్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఎలాంటి సాంబార్ పౌడర్సు, వెజిటేబుల్స్ ఎక్కువ ఏం లేకుండా ఓన్లీ ఒక 2-3 టమాటోస్, పప్పు, రైస్తో చేద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. బిగినర్స్ కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు. ఇది క్విక్ లంచ్ బాక్స్ పిల్లలకి కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, లేదంటే ఏదైనా ఆ రోజు టిఫిన్ లేకపోయినా అప్పటికప్పుడు చేసుకుని తినొచ్చు. మనం ఏదైనా బయటికి వెళ్ళొచ్చినా వంట అది చేయకపోతే వెంటనే 5 to 10 minutes ready అయిపోతుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఒకసారి చూద్దాం. కందిపప్పు రైస్ అండి. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ కందిపప్పు అనమాట. ఒక పావు సేరు గ్లాసు అంటే పావు కేజీ రైస్ అండి ఇవి. ఒక గ్లాస్ ఫుల్ గ్లాసు, దీనికి హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు తీసుకోండి. ఒకటికి హాఫ్ సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటరు, హాఫ్ గ్లాస్ కందిపప్పుకి గ్లాసు వాటరు. సో మొత్తం గ్లాసున్నర కాబట్టి మనం 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకుందాం. 2 సార్లు శుభ్రంగా కడగండి అండి, ఎందుకంటే మనం వేయించట్లేదు కాబట్టి కందిపప్పు బియ్యము 2 సార్లైనా కడగాలి. చూడండి, నేను 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. తర్వాత ఒక 3 టమాటోలు, కొంచెం కొత్తిమీర, ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కట్ చేసుకొని. ఉల్లిపాయలు అవి కూడా ఏం అవసరం లేదండి, ఏమి ఎలాంటి క్యారెట్లు ఉల్లిపాయలు ఏమి అవసరం లేదు. ఈ మూడే, నేను ఏమి వేయలేదు చూడండి. 3 టమాటోలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసాను. వేసేసి రుచికి తగ్గట్టు ఉప్పు చూసుకున్న తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. ఒక స్పూన్ కారం, మిరపకాయలు వేసాం కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది కారం. వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ రానివ్వండి. కొంచెం మెత్తగానే ఇవ్వాలి కదా. ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత మనం మూత తీసి చూసుకుంటే చూడండి, చక్కగా పొడి పొడిగా రెడీ అయిపోయిందండి. అసలు ఇలా అయినా తినేసేయొచ్చండి. మనం ఏంటంటే ఇప్పుడు మనం తాలింపు అలా ఏం లేకుండా ఇలా అయినా తినేసేయచ్చు. ఉప్పు అది అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చాలా బాగుంటుందండి. సో ఇది సాంబార్ రైస్ కాబట్టి మనం ఏం చేద్దామంటే కొంచెం స్మాష్ గెరిటతో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా కొంచెం మెత్తగా అనుకుంటే మనకి నలిగిపోతుంది. తర్వాత కొంచెం మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న చింతపండు రసం తీసుకుని పోసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోండి, సరిపోతుంది. సో చూడండి, పప్పు గుత్తు ఆ రసం పోసిన తర్వాత మొత్తం ఆ చింతపండు పులుసు మొత్తం కలిసేలాగా పప్పు గుత్తుతో కానీ గిరిటితో కానీ కలిపేసుకోండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందామండి. అప్పటికప్పుడు తినేవాళ్ళు అయితే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. లేదు కొంచెం అంటే ఎక్కువసేపు లంచ్ బాక్స్ కానీ ఆఫీస్కి కానీ మనం బాక్స్ క్యారీ చేయాలనుకుంటే కొంచెం లూజ్గా కొంచెం వాటర్ అది యాడ్ చేసుకోండి. చివరిలో కొంచెం చూడండి, కొంచెం ఒక 2-3 స్పూన్స్ నెయ్యి కూడా వేసి తిప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ థిక్నెస్ రాదనమాట నెయ్యి వేస్తే. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇంకా పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, దేవుడికి అది నైవేద్యం అలా కూడా పెట్టొచ్చండి కదమ్మం కింద. దేవుడికి పెట్టేటప్పుడు వెల్లుల్లిపాయలు అవి కొంచెం స్కిప్ చేయండి. సో చూడండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర అన్నీ, ఇంకా ఆవాలు, కరివేపాకు అన్నీ తాలింపులో వేసే అన్నీ వేసేసిన తర్వాత తాలింపు ఎర్రగా వేగిన తర్వాత మనం ఇది తీసుకెళ్ళి దానిలో ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమేనండి. ఉప్పు అది సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకుని ఉప్పు కలుపుకోండి. తినేటప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పటికిప్పుడు తినేస్తే చాలా బాగుంటుంది. వేడివేడి మీద చల్లారిన తర్వాత అయినా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ చేసుకోండి, లేదంటే చిక్కబడిపోయి కొంచెం గట్టిగా అవుతుంది. చూడండి ఎంత టేస్టీగా ఎంత బాగుందో. మీరు కూడా ఈ వీడియోని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Lunch బాక్స్లోకి office వాళ్ళకి, ఆఫీస్కి క్విక్గా అయిపోతుందండి. జస్ట్ 10 మినిట్స్లో ఏ హడావుడి లేకుండా చక్కగా 10 మినిట్స్లో అయితే రెడీ చేసేసుకోవచ్చు. Thank you.